చందుర్తి మండల కేంద్రంలో వరి ధాన్యాన్ని ఆరబెట్టడానికి స్థలాన్ని కేటాయించి మార్కెట్ ఏర్పాటుకు కృషి చేయాలని శనివారం రోజున మండల రైతు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గ్రామ రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు మర్రిరాజు రైతు నాయకులతో కలిసి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ శ్రీలతకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు మర్రిరాజు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా చందుర్తిలో మార్కెట్ యార్డు కావాలని రైతు నాయకుల ఆధ్వర్యంలో అనేక సార్లు స్థానిక ఎమ్మెల్యేను కలిసి రైతుల ఇబ్బందుల గురించి చెప్పినప్పటికీ ప్రజాప్రతినిధులు, అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. రైతులు వరి ధాన్యాన్ని చందుర్తి మోత్కురావుపేట వెళ్లే దారిలో ఆరబెట్టడానికి రోడ్డుపై ధాన్యం పోయక వాహనదారులు ఇబ్బంది పడ్డమే కాక రోడ్డుపై ప్రమాదాలు జరిగి ఇద్దరు వ్యక్తులు మరణించారని, ఎంత జరిగినా అధికారులు గాని నాయకులు గాని పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చందుర్తిలో మార్కెట్ కు స్థలాన్ని కేటాయించాలని అధికారులను ఆదేశించినప్పటికీ సర్వే నెంబర్ 176లో స్థలాన్ని చదును చేసుకోమని స్థానిక రెవెన్యూ అధికారులు మౌఖికంగా చెప్తున్న అధికారులు చేతులు దులుపుకుంటున్నారని, రైతుల బాధలు అధికారులకు అర్థం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్థానిక రెవెన్యూ అధికారులు స్థలాన్ని పరిశీలించి హద్దులను నిర్ణయించి రైతులకు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతు సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు చిలక పెంటయ్య, రైతు సంక్షేమ సంఘం నాయకులు మార్తా సత్తయ్య, బత్తుల కమలాకర్, రైతులు పాల్గొన్నారు.
రైతుల్లారా, రైతుల్లారా.
కేంద్రంలో గతంలో క్రికెట్ స్టేడియానికి కేటాయించిన స్థలం తహసీల్దార్ గారు.
జోకేటప్పుడు అవకతవకలు జరుగుతున్నాయి. ఆడికి వడ్లు కట్ చేయడం జరుగుతుంది. లారీలో 3 బస్తాలు 4 బస్తాలు కట్ చేస్తారు. మళ్ళీ లారీలో కూడా డిమాండ్ చేస్తారు. ఒక్కొక్క బస్తాకు 2 రూపాయలు 3 రూపాయలు ఇస్తేనే మేము వడ్లు తీసుకెళ్తాం, లేకపోతే లేదని వాళ్ళు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వట్లేదు, రైతుని తీసుకెళ్ళట్లేదు. ఆ టైం సిటీ ఇంపిని కట్ చేసి ఆల్రెడీ తర్వాత చెప్తారు మాకు 5 బస్తాలు కట్ అయినా 6 బస్తాలు కట్ అయినాయని రైతులను ఇబ్బంది చేస్తారు. కాంట కానీ సీరియల్ ప్రకారం ఒకటి అంత పెద్ద కాంటలు తక్కువ పెట్టిర్రు, రైతులు బాగా ఇబ్బంది చేస్తుర్రు. దీని గురించి చర్య తీసుకొని వడ్లు కొనుగోలు తొందరగా చేసి మాకు ఇబ్బంది లేకుండా చేయగలరని కోరుతున్నాం.
గత కొన్ని సంవత్సరాల నుంచి మార్కెట్ యార్డు గురించి యార్డు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పటికే గోవిందారం వెళ్ళే రోడ్లో రైతులు అడ్లు ఆరబోసుకొని ఏడుగురికి యాక్సిడెంట్ అయింది, ఇద్దరు చనిపోవడం జరిగింది. మరి ఇంతవరకు మాకు స్థలం కావాలంటే స్థలం చూస్తారు కానీ దానికి హద్దులు అనేవి నిర్ణయిస్తలేరు. హద్దులు నిర్ణయించినప్పుడే మేము ఆ స్థలాన్ని సేకరించుకొని శుద్ధి చేసుకొని అడ్లు ఆరబోసుకుంటాం. ఎందుకంటే ఈ స్థలాన్ని చూయించి పెడితే అధికారులు మాకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి దాన్ని సర్వే చేయించి హద్దులు అనేటివి ఏర్పరచాలి. మళ్ళీ ఈ వడ్లు కొనుగోలు విషయంలో మాకు కటింగ్లు అనేటివి జరుగుతున్నాయి. కటింగ్లు అనేటివి జరగకుండా ఈ వడ్లు అనేటివి దించుకోవాలి. ఈ వడ్లు గత సంవత్సరంలో కూడా సొసైటీ ద్వారా కూడా ఇలానే కటింగ్ చేసిర్రు. మరి అటువంటి అవతవకలు లేకుండా ఇప్పుడైనా కానీ మాకు ఎటువంటి కటింగ్ లేకుండా కొనుగోలు జరపాలి.
ఎంఆర్ఓ గారికి మేము వచ్చినాం. ఈ మా యొక్క రైతుల ఇబ్బందులను చూడలేక రోడ్డు పొన్న అడ్లెండ పోసుకుని జరుగుతుంది. అడ్లెండ పోసుకుంటే ఆ రోడ్డు ఇరుకం చేయబట్టి ఒక ఏడుగురు చనిపోయారు. దయచేసి మా యొక్క రైతుల కష్టాలను చూసి మీకు ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైతున్నదో దాన్ని మాకు అడ్లెండ పోసడానికి ఇప్పించగలరని మనవి చేస్తున్నాము. అదేవిధంగా మా చందుర్తి మీద దయదలంచి రైతుల మాటలను ఆలోచించి మీరు ముందుకు సాగాలని యొక్క పనిని చేయగలరని మేము రైతులందరం విన్నవించుకుంటున్నాం.
మన చినకపెంట మండలాధ్యక్షుడు ఆధ్వర్యంలో అందరం రైతులము ఐక్యతగా వచ్చి మన ఎంఆర్ఓకు దరఖాస్తు చేయడం జరిగింది. ఈ చందుర్తి మండల కేంద్రంలో మన అడ్లు ఆరబోయడానికి స్థలం లేదు కాబట్టి ఆ రోడ్ల మీద ఆరబోతుంది కాబట్టి 10 ఎకరాల స్థలాన్ని ఇవ్వాలని వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ గారికి. ఆ తర్వాత మరి మళ్ళీ ఒకటి మా లారీలకు బస్తాకు 2 రూపాయలు ఇవ్వమనడం జరుగుతుంది. ఎవరు లారీలో ఇవ్వమంటారు డ్రైవర్లు. అందుకోసం మేము ఇవాళ కోసం మా ఊళ్ళో గొడవ జరిగింది. వేరే వాళ్ళు లారీ నేను తెప్పించుకున్నానని వాళ్ళు అన్నారు. అమ్మాలో ఒక ఆయన మా ఊరు ఆసరపల్లి అమ్మాయిలైనా తెప్పించుకున్నా అన్నాడు. నేను తెప్పించుకున్నా అంటే నాది సీరియల్ ఉందని నేను అటు ఇటు అటు నెల్లి జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చారు. ఇప్పుడు అమ్మాలోళ్ళు మా ఆసరిపల్లిలో అన్న జోకుతలేరు వాళ్ళు, వేరే ఊరు అమ్మాలలో వచ్చి జోకుతున్నారు. అట్లా జరగకుండా చూడాలని ఇప్పటికీ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.